రామ రాఘవ రామ దేవానందన రామో రామో రాఘవ రామ.
దైవానందన రామ రామ రాఘవ. పుణ్యమి ధర్మ నాతోటి చెప్తే అత్తగలదనే పాటిగానే ఊకున్నా. ఇదే మాట పది మందితోటి చెప్తే ఏమంటారు?
ఏమిస్తారు?
కింద ఊసేటోళ్ళు నీ నోట్లో ఊస్తారు.
అబ్బో
పాత చెప్పు పట్టి కొడితే నీ మాడ మీద కొడితే మాడింటిగా రాలిపోతాయి. కానీ బిడ్డ
అత్తమ్మా, అయ్యయ్యో అత్తమ్మని ఇప్పుడు చెప్తే మా అత్త మెచ్చుకుంటుందో మేడం చేసుకుంటుందో గారి చేసుకుంటుందో అనుకున్నా కానీ ఇది పాపం కోడలని ఎప్పుడన్నావు అత్త?
అవును అయ్యి
సరే పర్వాలేదు, కానీ అత్తమ్మ నా ఎప్పుడు లక్ష్మి ఎప్పుడు పెత్తనం కట్టాడు ఈ కథ ఎట్లా ఉండదు. కానీ నా మాట ఇటు పానం పత్తది. కానీ ముగ్గురం కలిసి అత్త లక్ష్మి మీద నింది వెరదామే వాస్తు,
వస్తుంది. ఓ అత్త ముగ్గురము ఒకటై నింద వెరదామే ఓ అత్త
లక్ష్మీ పానము మనం ఇద్దామే వాస్తు,
ఓ అత్త లక్ష్మీ అపానాలు మనము తీద్దామా ఓ అత్త
లక్ష్మీ పానము మనము ఇస్తేను వెదగట్టే చీరలు మనం కట్టవచ్చే వాస్తు,
ఓ అత్త కట్టేటి సీరాలు మనం కట్టవచ్చే ఓ అత్త
అత్త అది పెట్టి సొమ్ములు మనం పెట్టవచ్చే వాస్తు,
ఓ అత్త అది పెట్టే సొమ్ములు మనం పెట్టవచ్చే ఓ అత్త
లక్ష్మీ పానాలు ఇద్దమే అత్త వాస్తు.
ఓ అత్త లక్ష్మీ అపానాలు మనము తీద్దామే ఓ అత్త
అత్త ముగ్గురం ఒకటే ఈ లక్ష్మీ పానం ఇత్తేమంటే లక్ష్మి కట్టి చీరలు మనం కట్టచ్చు, అవి సొమ్ములు మనం పెట్టుకోవచ్చు, మనకు కీలకది పడవచ్చు.
కట్టవచ్చు. ఆహా ఆహా
ఇవన్నీ తోట కూర్చుని పెట్టి ఏ ఒకటి రెండు నిన్ను ఊపుతా, ఏ నన్ను ఊపు, ఇ మనం చక్కగా బతకచ్చు.
ఆవు ఆవు
చూడండి
బాపు మరొక జోషన్న పాట పాడతారా?
పాడదాం.
మే కృష్ణ రమణారి
బల బలే శారదా
మా పుట్టింది లక్ష్మి పుణ్యగడే ఎల్లా లక్ష్మమ్మ లక్ష్మి పుట్టింది లక్ష్మి
పుట్టింది లక్ష్మి పుణ్యగాడి ఎల్లా రామ రామ
పెరిగింది లక్ష్మి రాసాగడే ఎల్లా ముగ్గురి వన్నల్లా తోడా పుట్టింది లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ ముగ్గురి అన్నల్లా తోడ పుట్టింది లక్ష్మమ్మ
లక్ష్మి పెళ్ళికి లక్ష్మి పెరుగున్నదమ్మ మేడలల్లా లక్ష్మి
మేడలల్లా పెళ్లి కోలక్ష్మి పెరగున్నదమ్మా మేడలల్లా
వీడాయి లక్ష్మి ఇంట్లో ఉన్నది పడమాట రాజులు వడగచ్చినారు తల్లినైనా లక్ష్మి.
తల్లినైనా పడమాట ఎలో మాలే అవడచ్చినారా.
బాపు స్వచ్ఛమైన గొంతుతోని మంచి వాయిద్యాలతోని పాట పాడుతున్నారు కదా, దీన్ని ఏమంటారు బాపు?
ఇది తమ్మరంట, తమ్మ
తంబోరా అంటారు. దాన్ని ఏమంటారే బాపు?
ఇది మట్టితోటి చేసింది డిమ్మికి అంటారు దీన్ని.
డిమికి. ఇది మట్టితో చేస్తారా?
మట్టితోటి చేస్తారు ఇది.
దాన్ని అది
ఇది తోలు, మేక తోలు ఇది.
మేకతోలు. అప్పుడు ప్రతి దాన్ని కూడా ఉపయోగించుకొని ఇట్లా మంచిగా చేసుకుందరు కదా.
అదే
మరి ఇంత అవలీలాగా వాడుతున్నారు కదా బాపు, మీరు ఎంత దాకా చదువుకున్నారు?
అవమ్మ మాకు చదువు లేదేం లేదు,
చదువులేదమ్మా.
చదువు లేదు.
ఏం
చదువు లేకున్నా కానీ వందలాది కథలను, వందలాది పాటలను గుర్తుపెట్టుకొని, బస్ బోర్డు తెలకున్నా కానీ పల్లె పల్లె, ఊరూరు, జిల్లా జిల్లాకు తిరుక్కుంటా ఎంత మంచిగా పాడుతున్నారు బాపు. ఇట్లాంటి మీకు నిజంగా నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.